ఈనాటి మీడియా సమావేశానికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు సేవలాల్ సేన రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేక అభినందనలు, ఉద్యమ అభివందనాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైనటువంటి పాలన నడుస్తున్నదనే అంశాన్ని ఈరోజు తేటతెల్లమైంది. గత పాలకులు అదే చేసిర్రు, నేటి కాంగ్రెస్ ప్రభుత్వం అదే చేస్తుంది. మరి ఈ దుర్మార్గమైనటువంటి పాలన ఎందుకు చెప్తున్నానంటే దానికి ఒక ఒక ఎగ్జాంపులే జరుగుతున్నటువంటి వికారాబాద్ జిల్లాలో లగచర్లలో జరుగుతున్నటువంటి సంఘటన. ఈ సంఘటనలో దాదాపుగా తొంభై శాతము lambadi ప్రజలు, తొంభై శాతము lambadi ప్రజల ఆవేదన, వాళ్ళ కన్నీటి బొట్టు, ఒక పూట తిని ఇంకో పూట పస్తులుండే పరిస్థితి ఈరోజు ఆ యొక్క తండాలో ఉంది. దీనికి ప్రభుత్వమే చిత్తశుద్ధి వహించాలి, పూర్తి బాధ్యత కూడా వహించాలి. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే బేషరతుగా మీరు వాళ్ళ మీద పెట్టినటువంటి కేసులు ఏదైతే ఉన్నాయో, ఏడు సెక్షన్ల మీద పెట్టినటువంటి కేసులు ఏదైతే ఉందో, మీ ప్రభుత్వానికి, మీ పార్టీకి, మీ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే ఇమ్మీడియట్లీగా వాళ్ళను బేషరతుగా విడుదల చేయాలి. మీరు పెట్టినటువంటి కేసులు ఏదైతే ఉందో ఎత్తివేయాలని చెప్పేసి సేవలాల్ సేన రాష్ట్ర కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయితే అక్కడ దాదాపుగా ఏడు వందల ఇరవై ఒక్క ఎకరాల పట్టా భూముల్ని ప్రభుత్వము మాయమాటలు చెప్పి గుంజుకునే పరిస్థితి కనబడతా ఉంది. అక్కడ అసైన్డ్ భూమి ఐదు వందల నలభై ఏడు ఎకరాలు, తొంభై ఎకరాలు ప్రభుత్వ భూమి. మీకు కావాల్సింది పదమూడు వందల యాభై ఎనిమిది ఎకరాల్లో పట్టా భూమి దాదాపుగా ఏడు వందల ఇరవై ఎకరాలు పోవడం వల్ల తొమ్మిది వందల నుంచి వెయ్యి మంది రైతులు, రైతు రైతు కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి కనబడతా ఉంది. పచ్చని పంట పొలాలు ధ్వంసం చేసి మీ అయిన వాళ్లకు, మీకు దగ్గర కుటుంబ వాళ్లకు మరి కట్టబెట్టాలనే ఒక కుట్రపూరితమైనటువంటి అంశాన్ని వీడనాడాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వము. కేవలం రేవంత్ రెడ్డి గారు దీన్ని కక్ష కట్టుకొని అమాయక ప్రజల్ని, అమాయక lambadi ప్రజల్ని కావాలని చెప్పేసి ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇదే రకంగా మా దగ్గర ఉన్నబడినటువంటి కేవలం నాయకులు ఏదైతే మా ఎమ్మెల్యేలు ఉన్నారో మరి ఎక్కడ నిద్రపోతున్నారో ఇప్పుడు దాకా వాళ్ళ ఊసే లేదు, జాడే లేదు.
మరి మంత్రి అని చెప్పేసి మరి సీతక్క గారు కేవలం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సీతక్క గారి భుజాన తుపాకీ పెట్టి lambadi ప్రజలను కాల్చే పద్ధతిలో కనబడతా ఉంది. ఇది దయచేసి lambadi ప్రజలారా ఇది గ్రహించాలి. మనల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. నేటికి మంత్రి పదవి ఇవ్వకుండా రాజకీయంగా అణగదొక్కుతా ఉన్నారు. ఈరోజు lagacharla ఉన్నటువంటి ఆ మండలంలో అక్కడ ఉన్నటువంటి ఐదు గ్రామాల్లో దాదాపుగా ఎనభై తొంభై శాతము గిరిజన lambadi ప్రజలు బిక్కు బిక్కుమంటున్న ఏడుస్తూ ఉన్నారు. అయినప్పటికీ మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఏమాత్రం కూడా చీమ చీమ కుట్టినట్టు లేదు. కానీ సేవాలాల్ సేనగా మేము మా భుజాన ఎత్తుకుంటాం, మా వాళ్ళను కాపాడుకుంటాం, ఆ బాధ్యత మా మీద ఉంది. ఏదైతే మిమ్మల్ని సీఎం సీటుకు ఎక్కించామో దింపేదాకా కూడా సేవాలాల్ సేన పనిచేస్తుంది, నడుము కట్టుకొని పనిచేస్తుంది అనే అంశాన్ని కూడా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, ఆ యొక్క ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇదేదో మీరు ఏదో ఏదో పోనీలే, ఏది తెలియదు, వాళ్ళకి ఏం చెప్తే అదే మాట వింటారని చెప్పేసి అనుకుంటున్నారేమో. తస్మత్ జాగ్రత్త ప్రభుత్వమా, హెచ్చరిస్తా ఉన్నాం. సేవాలాల్ సేన కమిటీ పక్షాన ఏ రకంగా ఉందో గతంలో కూడా చూశారు, ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో చూస్తూనే ఉంటారు. కాబట్టి మేము మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. ఆఖరిగా కూడా అదే చెప్తున్నాం, సేవాలాల్ కమిటీ పక్షాన మీకు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మీరు కావాలని బనాయించినటువంటి కేసులు ఉన్నాయో ఎత్తేయండి, బేషరతుగా వాళ్ళను విడుదల చేయండి. అప్పుడు మాత్రమే సేవాలాల్ సేన వెనక వెనకడుగేస్తారు తప్ప అప్పటి వరకు వాళ్ళకు న్యాయం చేసేంత వరకు, ఆ భూమి పోరాటము చేసేంత వరకు అక్కడ ఉన్నబడినటువంటి తండాల్లో ఉన్నటువంటి నాయకులు స్వేచ్ఛ నిద్ర ప్రశాంతంగా మూడు పూటలు తిని తిండి తినేంత వరకు సేవాలాల్ సేన ఉద్యమం ఆగదనే అంశాన్ని కూడా ఈరోజు సభాముఖంగా మీడియా మిత్రుల పక్షాన ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మేము ఎప్పుడు వాళ్ళ ముందే వాళ్ళ కోసమే ఉంటాం, పనిచేస్తామనే అంశాన్ని కూడా చెబుతూనే ఇదే అంశం మీద పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇక్కడ ఉన్నటువంటి గాంధీ భవన్లో రేపు దీపాదాస్ మున్షి గారు ఇక్కడ ఏఐసిసి టీపీసీసీ ఇన్ఛార్జిగా ఉన్నారు. అదే టీపీసీసీ ప్రెసిడెంటు మరి మహేష్ కుమార్ గౌడ్ గారికి మా వినతి పత్రాన్ని కూడా అందించబోతున్నాం. రేపు దాదాపుగా వందలాది మందితోటి ఆ యొక్క కార్యక్రమాన్ని పూనుకుంటా ఉన్నాం. కాబట్టి ఎక్కడ కూడా తగ్గేది లేదనే అంశాన్ని కూడా మీడియా మిత్రులతో చెప్పుకుంటూ మరి ఈ అంశాన్ని ఇక్కడితోటి ముగిస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై సేవాలాల్ సేన, జై సేవాలాల్ సేన.
జై సేవాలాల్, జై సేవాలాల్ సేన, జై.